అనన్య ప్రెగ్నెంట్ కాదని నిరూపించడానికి ఆనంద భైరవి ఒక ప్లాన్ని వేస్తుంది. తన ఫ్రెండ్కి కాల్ చేసి ఒక అమ్మాయిని తీసుకొస్తున్నానని, తను ప్రెగ్నెంటా కాదా చెక్ చేసి చెప్పాలని ప్లాన్ ముందుగా చెప్పేస్తుంది డాక్టర్ ఫ్రెండ్కి. అలాగే అని ఒప్పుకుంటుంది ఆవిడ. ఆ తర్వాత ఎవరూ చూడకుండా శరణ్యని పిలిచి, నాకెందుకో మీ అక్క అనన్య ప్రెగ్నెంట్ కాదని అనిపిస్తుంది అని అంటుండగా, అవునా అత్తయ్య, అక్క ప్రెగ్నెంటా కాదా తెలుసుకోవడం ఎలా అని అంటుండగా, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని ప్లాన్ అంతా వివరిస్తూ ఉంటుంది ఆనంద. అలాగే అత్తయ్య అని నేను మిమ్మల్ని ఫాలో అవుతాను అని చెప్తూ ఉంటుంది శరణ్య. ఇక ఆనంద భైరవి ఇచ్చిన కర్చీఫ్ ఒక స్ప్రే లాంటిది పట్టుకొని అనన్య దగ్గరికి వెళ్తుంది శరణ్య. అక్క అని వెళ్తున్న శరణ్య పిలుస్తూ ఉంటుంది అనన్యని. ఏంటి అని అనన్య అడుగుతుండగా, ఈ రూమ్ స్ప్రే నీ రూమ్లో నుండేనా అక్క అని అడుగుతుండగా, లేదే అటువంటిదేం లేదు, నా రూమ్లో ఎటువంటి స్మెల్ రావట్లేదు అని అంటూ ఉంటుంది అనన్య. ఒక్కసారి గట్టిగా స్మెల్ చేయక్క అని అనగానే అనన్య కళ్ళు మూసుకొని ఆ వాసన పీలుస్తూ ఉంటుంది. అప్పుడే శరణ్య కర్చీఫ్లో ఆనంద భైరవి ఇచ్చిన మత్తు పదార్థాన్ని స్ప్రే చేసి అనన్య ముక్కు దగ్గర పెడుతుంది. దాంతో ఆ మత్తు పదార్థాన్ని పీల్చిన అనన్య స్పృహ తప్పడంతో కింద పడకుండా శరణ్య పట్టుకుంటుంది. తనని హాస్పిటల్కి తీసుకెళ్తుంది. డాక్టర్ అనన్యని చెక్ చేస్తూ ఉంటుంది. బయట శరణ్య, అత్తయ్యగారు నిజంగా అక్క ప్రెగ్నెంట్ కాదంటారా అని అడుగుతుండగా, నాకు తెలిసినంత వరకు తను ప్రెగ్నెంట్ కాదు, అదే నమ్ముతున్నా నేను అని ఆనంద అంటూ ఉంటుంది. అనన్యని చెక్ చేసిన డాక్టర్ బయటికి రాగానే ఏంటా విషయం అని ఆనంద భైరవి అడుగుతూ ఉండగా, తను ప్రెగ్నెంట్ కాదు అని నిజం చెప్పేస్తుంది డాక్టర్. దాంతో శరణ్య షాక్ అవుతుంది. అనన్యకి ఇప్పుడు శరణ్య, ఆనంద భైరవి ఎలా బుద్ధి చెప్తారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.